ఒక యువరాజు ఖైదీలో ఒంటరిగా కూర్చొని మేఘంతోనే తన మనసులోని సంభాషణను సంబోధిస్తున్నాడు. ఏమని అంటే, అరింజల్ అనే యువరాజుని సైన్యరాజ్యంలోని ఖైదీలను బంధించి మానసికంగా చిత్రహింసలతో హింసించి తనని వెంటాడుతూ వేళ్ళు గోర్లు పీకి గుండు సూదులతో గుచ్చి వేడి నీళ్లను పోసి సువ్వల్ని ఎర్రగా కాల్చి ఒంటి నిండా వాతలతోని నొప్పి భరిస్తూ అల్లాడిపోతున్నాడు. తన కంట్లో నుండి వచ్చే ఒక్కొక్క నీటి చుక్క దారలుగా ప్రవహిస్తూ గట్టిగా పిరికిలు బిగించి తనలోని రహస్యాన్ని మింగేస్తున్నాడు. ఒక్కరోజు యువరాజు ఇక్కడికే ఖైదీలో ఒంటరిగా కూర్చుంటాడు. అదే సమయంలో మబ్బుల నుండి చల్లటి గాలులతో మేఘాలు వికసిస్తూ ప్రపంచంలో ఉన్న అగ్రరాజ్యాలు మొత్తం తిరిగి తిరిగి చివరికి సైన్యరాజ్యంలో ఖైదీలో బంధించబడిన యువరాజు ఉన్న ప్రాంతంలో అలసి అక్కడనే ఊపిరి పీల్చుకుంటుంది. ఖైదీలో ఉన్న కిటికీల నుండి తన ముఖం మీద ఉన్న గాయాలపై చల్లటి గాలి వీస్తున్నప్పుడు యువరాజు వెంటనే నడవలేని స్థితిలో ఉన్న పాకుతూ కిటికీ వద్దకు వచ్చి లేచి ఆకాశంలో మేఘాలను చూసి తన మనసులోని బాధను మనసుతో మేఘానికి సంబోధిస్తున్నాడు. ఓ మేఘమా, బిక్కుబిక్కుమంటూ భయంతో ఆందోళన చెందుతూ ఎటు వెళ్ళలేక ఈ నరరూప రాక్షసుల సామ్రాజ్యాల్లో స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటున్నావా? మేఘమా, మీరు ప్రయాణించే దారుల్లో ఆకర్షించే శక్తివంతమైన వారణాసి నగరానికి వెళ్ళలేకపోతున్నావా? ఆ నగరం సరిహద్దున కాపలా ఉండే ఎవరో కాదు, నా తమ్ముడున్నాడు కాబట్టి వెళ్ళలేకపోతున్నావు. మేఘమా, ముందుగా నా తమ్ముడు రక్తంతో రాసిన కథను చెప్తా విను. కర్ణుణ్ణి మించిన బలవంతుడైన యోధుడు, తేజస్వి వంటి కలిగిన వారు నా తమ్ముడు. పేదవాని చెంతకు చేర్చుకొని తను దానంగా అవుతాడు. సాధారణ వ్యక్తులను చూసి జాలిపడే గుండె న్యాయం వైపు కట్టబడి ఉంటూ అన్యాయాల్ని ఉల్లంఘిస్తూ ధర్మం వైపు నడిచేవాడు. రాజుల రాజ్యాలు పెత్తనం చలాయిస్తూ భయం అనేది లేకుండా విచ్చలవిడిగా సంపద దోచుకుంటూ సంగరిస్తున్న రాజులకు అనుక్షణం భయపడుతూ భయపడేలా చీల్చి చెండాడి తరిమి తరిమి కొట్టిన వీరుడు. యువరాజు దుఃఖిస్తూ వరదరాజు గొప్పతనాన్ని సంబోధిస్తున్నాడు మేఘానికి. అప్పుడు మేఘం ఇలా అంటుంది, నేస్తమా, మీరు చెప్తున్నంతసేపు నాకు ఆ యోధుడి కథ మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. నా నుండి భయం అనేది లేకుండా పోయింది. నా యొక్క విన్నపం నేస్తమా, వారణాసి నగరానికి బయలుదేరాడు అని మీ నుండి సెలవు కోరుతున్నా నేస్తమా.